జగిత్యాల జిల్లాలోని JNTU కళాశాలలోని నెహ్రు యువ కేంద్రం ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఓటు వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులకు వివరిస్తూ సి విజిల్, సాక్ష్యం యాప్లలో కొత్త ఓటర్ నమోదు తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నెహ్రు యువ కేంద్రం కోఆర్డినేటర్ వెంకటరాంబాబు దూరదర్శన్తో మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరూ స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. యువత ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని కోరారు. విద్యార్థులు షేక్ సమీనా, మధుశ్రీ, శ్రీవాణి, మనీష్ కుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఓటు ప్రజాస్వామ్యానికి పునాది లాంటిదని అన్నారు.
అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం JNTU కొండగట్టు ఇంజనీరింగ్ కాలేజీలో ఓటర్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఎవరైతే కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నారో వాళ్ళకి ఫామ్ సిక్స్ అంటే న్యూ ఓట్ నమోదు ప్రక్రియ, అలాగే form six B Aadhaar voter అనుసంధానం ప్రక్రియ మరియు ఎలక్షన్ కమిషన్ రీసెంట్గా ఎయిటీ ప్లస్ ఓటర్స్కి అలాగే పీడబ్ల్యూడీ వాళ్ళకి సువర్ణ అవకాశమైన హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ గురించి కూడా ఈరోజు మనం స్టూడెంట్స్కి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో సుమారు వంద కోట్ల మంది భారతీయులు తమ ఓటుని వినియోగించుకున్నారు కాబట్టి ఈ వంద కోట్ల మంది డెమోక్రటిక్ విలువ గురించి కూడా ఈరోజు మనం స్టూడెంట్స్కి తెలియజేయడం జరిగింది.
We are conducted a program on uh, voter awareness um, by conducted by Nehru Yuva Kendra uh, committee, and please cast your vote uh, for a good pe- good person. Um, uh, by voting, we can change the world in a good manner. Um, please cast your vote.
Vote is our right. We should vote for the correct person to change the society in a proper manner. Vote is our right. We should choose a correct who make the society very proud. So we should choose a correct politician, and the politi- the politician should change the society by doing good and proper proper works. Don't do vote for wrong people, vote for right people. Vote is your right. Don't waste your vote.